అయోధ్య ప్రాణప్రతిష్ఠలో భాగంగా ఆలయాల శుద్ధి కార్యక్రమం karimnagar లో కొనసాగుతుంది. ఈ మేరకు రేకుర్తి శ్రీ రంగనాథ ఆలయాన్ని మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ ఆధ్వర్యంలో శుభ్రం చేశారు. ఈ సందర్భంగా రంగనాథ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ నెల ఇరవై రెండవ తేదీ అయోధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా దేవాలయాలను శుభ్రం చేసే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ అన్నారు. మునులు, సాధువులు, ఋషులు పిలుపు మేరకు పార్టీలకు అతీతంగా ఇటు కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. ఎనిమిది వందల సంవత్సరాలు నిలిచి ఉండేలా అయోధ్య ఆలయాన్ని నిర్మాణం జరుగుతుందని గుర్తు చేశారు. సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించేందుకు సాధువులు, ఋషులు, మునులు కృషి చేస్తున్నారని తెలిపారు. శ్రీరాముని పరిపాలనలా ప్రజలకు మంచి పరిపాలన అందించాలని సూచించారు. మాజీ సీఎం కేసీఆర్ అయోధ్య మాదిరిగా యాదాద్రిని రూపొందించారని గుర్తు చేశారు. ప్రతి ఏటా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ karimnagar లో శ్రీ వెంకటేశ్వర శోభాయాత్ర చేపడుతుంటారని తెలిపారు. దేవుణ్ణి నమ్ముకుంటూ ప్రజాసేవ కొనసాగించాలని సూచించారు. పురాతన ఆలయాల్ని శుద్ధి చేశామని తెలిపారు. సేవ చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నందెల్లి ప్రకాష్తో పాటు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, రేకుర్తి వాసులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్న సందర్భంగా ఇరవై రెండవ తేదీన మరి అంతలోపలనే భారతదేశంలో ఉన్న దేవాలయాలన్నీ కూడా మనం శుభ్రం చేసుకోవడం జరగాలని మన మునులు కానీ, ఋషులు కానీ, గురువులు కానీ, సాధువులు కానీ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇది ఏ పార్టీకి సంబంధించినది కాదు, అన్ని పార్టీల వారు కూడా దేవాలయాలను శుభ్రం చేసుకొని పవిత్రంగా ఉంచే పరిస్థితి తీసుకురావడానికి ముందుకెళ్ళాలని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఎనిమిది వందల సంవత్సరాలు కూడా నిలిచి ఉండేలా ఒక రాజులు పరిపాలించినప్పుడు ఏ విధంగా అయితే కట్టడం జరిగిందో ఆ విధంగా అయోధ్యలో రామాలయ నిర్మాణం ప్రాణప్రతిష్ఠ ఇరవై రెండో తారీఖు జరుగుతుంది. మన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూడా మరి తిరుపతి అనేది ఏపీలో పోయింది కాబట్టి తెలంగాణలో కూడా ఒక దేవస్థానం ఉండాలి, యాదగిరిగుట్టను నిర్మించడం జరిగింది. అదేవిధంగా గంగుల కమలాకరన్న గారు ఎమ్మెల్యే గారు karimnagar లో శోభాయాత్ర ఏర్పాటు చేస్తున్నారు. అంటే ప్రతి ప్రజాప్రతినిధి కూడా దేవుణ్ణి మరవకుండా, అంటే అందరం కూడా దేవుణ్ణి నమ్ముకుంటూ ప్రజలకు సేవ చేయడానికి ముందుకెళ్ళాలనే ఈ తలంపును మరవకుండా, ప్రజాప్రతినిధులు ఎవరు మరవకుండా ఈ రోజు మేము ఇక్కడ రేకుర్తిలో ఈ దేవాలయాన్ని శుభ్రం చేయడానికి, ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం గుట్ట కింద ఇది పురాతనమైన దేవాలయం కాబట్టి మా పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది డివిజన్లకు సంబంధించి పూర్వ రేకుర్తి గ్రామానికి ఇది ముఖ్యమైన దేవాలయం కాబట్టి ఈరోజు ఇక్కడ మేము ఈ దేవాలయాన్ని శుభ్రం చేయడానికి మేమందరం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కార్యక్రమాలు మరి ఊడవడం కానీ ఇవన్నీ క్లీన్ చేయడం, అవసరమైతే పైన ఉన్న ఆంజనేయ స్వామి దేవస్థానాన్ని కూడా చున్నమ్ము కలర్ కానీ కూడా వేపించి శుభ్రంగా ఇరవై రెండో తారీఖు లోపల, అంటే ఇరవై ఒకటో తారీఖు రాత్రి లోపల ఈ దేవాలయాన్ని శుభ్రం చేయడానికి మేము ముందుకు.